June 2, 3, 4, 5 తారీఖులలో vrushaba రాశివారు ఒక స్త్రీ మాట వినకపోతే చాలా నష్టపోతారు. అలానే అదే స్త్రీ మాట వింటే గనక మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక vrushaba రాశివారు ఏ స్త్రీ మాట Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వినటం వల్ల కోటీశ్వరులు అవుతారు. అలానే vrushaba రాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి? June 2, 3, 4 తారీఖులలో vrushaba రాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక vrushaba రాశి వారు జీవితంలో ముందుకు రాణిస్తారు. అంటే వారు అనుకున్నటువంటి లక్ష్యాలను సాధిస్తారు. అలానే జీవితంలో ముందడుగు వేయటంలో కూడా చాలా ముందుంటారు. వీరి యొక్క లక్షణాలు చాలా మంచిగా ఉంటాయి. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిగత విషయాలను ఎవరితో పంచుకోరు. ఏదైనా ఉంటే ఖచ్చితంగా దానిని రహస్యంగా పరిష్కరించుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరు ఎప్పుడూ కూడా బయటపడడానికి ఇష్టపడరు. ఈ రాశుల్లో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా ధైర్యం ఉంటుంది. చాలా అంటే చాలా ధైర్యం ఉంటుంది. సాహసము కూడా ఎక్కువే ఉంటుంది. ధైర్య సాహసాలు ఈ సమయంలో వీరికి అధికంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. కానీ మీరు ఖచ్చితంగా కూడా మీ జీవితంలో చేసేటటువంటి అతి పెద్ద పొరపాటుకి ఖచ్చితంగా మీరే కారకులు అవుతారు. కాబట్టి మీరు చేసే ప్రతి పని కూడా మీ యొక్క భాగస్వామితో పంచుకోవటం చాలా ఉత్తమం. మీరు చేసేటటువంటి ఏదైనా సరే, అది మంచైనా చెడైనా ఎలాంటిదైనా ఖచ్చితంగా కూడా మీ భాగస్వామితో పంచుకోవాలి. లేదంటే మీరు జీవితంలో నష్టపోయే అవకాశం ఉంటుంది. దానికి నష్టపరిహారం చెల్లించాలి అంటే మీ జీవిత కాలం కూడా సరిపోదు. కాబట్టి ఏది ఏమైనా సరే ఖచ్చితంగా ఒక వ్యక్తితో మీరు చేసేటటువంటిది శుభమైన అశుభమైన మీరు ఖచ్చితంగా ఒక వ్యక్తితో పంచుకోవటం చాలా అవసరం.
మీ జీవితంలో జరిగేటటువంటి ప్రతి కోణానికి కూడా మీరే కారకులు. కాబట్టి ఎప్పుడైనా మీ సొంతంగా డెసిషన్ తీసుకోవటం ఉత్తమమే. కానీ మీరు తీసుకునే డెసిషన్ని ఒక్కసారి అంటే ఇతరులకి, మీ యొక్క చుట్టుప్రక్కల ఉండేటటువంటి వ్యక్తులకు కావచ్చు, కష్టసుఖాల్లో తోడు ఉండేటటువంటి వ్యక్తులతో కావచ్చు, పంచుకోవటం ఇంకా ఉత్తమం. తద్వారా మీరు ఖచ్చితంగా మనశ్శాంతిగా ఉంటారు. లేదు ఏదైనా మీరు సొంతంగా నిర్ణయం తీసుకొని నష్టాల పాలవుతాము అంటే మాత్రం మీకు విలువ అనేది తగ్గిపోతుంది, సమాజంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలానే మీదైన శైలిలో మీరు సమాధానం చెబుతారు. ఎవరికైనా సరే, ఏ విషయాన్ని అయినా సరే మీరు అతిగా ఆలోచించరు. అతిగా ఆలోచించి దాని గురించి ప్రత్యేకంగా ఆలోచిస్తూనే ఉండటం కానీ, అలానే ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించి మనస్సుని పాడు చేసుకోవటం కానీ చేయరు. మీరు ఏదైనా సరే ఒక విషయం గురించి చాలా క్షుణ్ణంగా ఆలోచిస్తారు, కానీ అతి త్వరగా ఆలోచించి ముగించుకుంటారు. ఎక్కువ సమయం దేనికి కూడా కేటాయించరు. ముఖ్యంగా మీరు పనిచేసే ప్రదేశంలో అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకి ఈ సమయంలో గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అలానే ఒకవేళ ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగం లభిస్తుంది. వీరు చాలా గట్టి మనస్తత్వులు కూడా. ఏది ఎదురైనా సరే, అది మంచైనా చెడైనా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి మనస్తత్వం. అలానే వెనకడుగు మాత్రం అస్సలు వేయరు. ఎలాంటి పరిస్థితుల్లోనూ వెనకడుగు మాత్రం అస్సలు వేయరు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే ఎదుటి వారి మంచిని కోరుకుంటూ ఉంటారు. పైకి చాలా కటువుగా మాట్లాడినప్పటికీ మనస్సు వెన్నలా ఉంటుంది, చాలా సున్నితంగా ఉంటుంది. మనస్సు అనేది ఎంత అద్భుతమైనటువంటి సున్నితత్వాన్ని కలిగి ఉంటుంది అంటే గనక ఈ రాశివారు ఎప్పటికీ కూడా ఊహించలేనటువంటి విధంగా, అంటే ఎదుటి వ్యక్తులు వీరిని అంచనా కూడా వేయలేరు. వీరు ఇంతటి సున్నితత్వమైనటువంటి మనస్సుని కలిగి ఉన్నారని చెప్పి వీరు సందర్భంలో వీరిని వీరి వ్యక్తిత్వాన్ని చూస్తేనే తప్ప పొరపాటున కూడా వీరికి ఇంత మంచి వ్యక్తిత్వం ఉంది అని చెప్పి అంచనా కూడా వేయలేరు. ఎందుకంటే వీరు పైకి కనిపించరు, కానీ చాలా మంచి మనస్సు ఉంటుంది. సమయ సందర్భాలను బట్టి అదే బయటికి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అనుకూలంగా ఉంది. వ్యాపారాలు మొదలు పెట్టాలి అంటే మొదలు పెట్టవచ్చు, కానీ కష్టపడకుండా ఏది కూడా రాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి, జాతకం బాగుంది, రాజయోగం ఉంది అని చెప్పి ఏ పని చేయకుండా అలానే ఉంటే, కనీసం ప్రయత్నించకుండా ఉంటే గనక సమస్యలు తప్పవు. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించాలి, తగిన విధంగా కష్టపడాలి. మనం కృషి చేసినప్పుడు మనకి ఎన్ని అంటే అవమానాలు ఎదురైనా, ఫెయిల్యూర్స్ ఎదురైనా సరే అవన్నీ కూడా మళ్ళీ మనం తట్టుకునేలాగా ఉండాలి. ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా సరే ఆ సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనే విధంగా ఉండాలి. అప్పుడే మనం జీవితంలో విజయాలను తప్పకుండా సాధించగలుగుతాము. జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి ఎదగాలి అన్నా, జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా కూడా కలిసి రావాలి అంటే తప్పకుండా మనం అంటే ముఖ్యంగా vrushaba రాశి వారు పాటించవలసిన నియమాలు చాలా డిసిప్లిన్గా ఉండాలి. మన శ్రమతో పాటు మన డిసిప్లిన్ అనేది కూడా అంతే అవసరం. ఎంత క్రమశిక్షణతో శ్రమిస్తారో అంత గొప్ప ఫలితాన్ని చేరుకుంటారో, అంత గొప్ప విజయంతో పాటు అందరి యొక్క ప్రశంసలను కూడా పొందుతారు. మీ పై అధికారుల నుండి మంచి ప్రశంసలను కూడా అందుకుంటారు. కనుక ఈ విధంగా మీరు జీవితంలో ముందందులో ఉండాలి అన్నా, మీ జీవితంలో నుండి అనేక రకాల కష్టాలు తొలగిపోవాలి అన్నా, మీ జీవితంలో నుండి అన్ని విధాలుగా సమస్యలను తొలగించుకొని ఆరోగ్యంగా ఉండాలి అన్నా సరే తప్పకుండా మీరు కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలలో డిసిప్లిన్, అలానే హార్డ్ వర్క్, ఇవి రెండు మీకు ఉంటే గనక తప్పకుండా ముందుకు వెళ్తారు. అలానే మీరు మాట్లాడే సమయంలో కూడా కాస్త మాటను అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది కొన్ని సమయాలలో. అంటే ఎప్పుడైనా సరే మీరు ఎవరితో అయినా మాట్లాడినప్పుడు తగాదానికి దారి తీయకుండా ఉండాలి. మీ మాట అనేది కటువుగా ఉంటుంది కాబట్టి కాస్త సున్నితంగా మలుచుకోవాలి. ఇక అలానే మీ యొక్క భాగస్వామి మాటలు మీరు విని ముందడుగు వేయాలి. అంటే ఏదైనా మీరు ఒక పెట్టుబడి పెట్టాలి అనుకుంటూ ఉన్నారు, ముఖ్యంగా అది ఇల్లీగల్కి సంబంధించినటువంటి ఒక పెట్టుబడి పెట్టాలి అనుకుంటూ ఉన్నారనుకోండి, అప్పుడు మీ భాగస్వామితో చర్చించి తరువాత ఆలోచించి తాము చెప్పిన విధంగా నడుచుకోవటం వల్ల కోటీశ్వరులు అవుతారు. ఎందుకు అంటే గనక ఖచ్చితంగా కూడా మీరు ఒక విధంగా ఆలోచించినప్పుడు మీరు ఆలోచించేది మీకు సమంజసమే అనిపిస్తుంది. అన్నీ కూడా మీరు ఆలోచించేది మీకు సమంజసమే అనిపిస్తుంది. కానీ ఎదుటి వ్యక్తుల యొక్క ఆలోచన విధానాన్ని కూడా ఒకసారి అడిగి తెలుసుకోవటం ఉత్తమం. ఒకవేళ తాము వద్దు అంటే మీరు అలాగే స్టాప్ అయిపోవటం ఇంకా ఉత్తమం. అప్పుడు మీ యొక్క బాగా అంటే జీవితంలో కూడా సమస్యలు అనేవి ఉండవు. అలానే మీరు సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా సరే తాను పెట్టుమన్నటువంటిది ఏదైనా ఒకటి పెట్టటం అంటే ఒక లీగల్ పరంగా ఇన్వెస్ట్ చేయటం అనేది చేశారు అనుకోండి, ఖచ్చితంగా ఫ్యూచర్లో మీరు కోటీశ్వరులు అవుతారు. కనుక ఈ యొక్క స్త్రీ మాటలు అనేవి ఖచ్చితంగా మిమ్మల్ని ధనవంతులుగా, కోటీశ్వరులుగా మారుస్తుంది. కాబట్టి మీరు తనకేంటి చెప్పాలి అనే దాంట్లో కాకుండా తనతో డిస్కషన్ చేయాలి అనేటటువంటి ఆలోచనలో ఉండండి. అప్పుడు మీకు అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క సమస్యలు కూడా తప్పకుండా తొలగిపోతాయి. మీకు జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోయి చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. మీరు చాలా అదృష్టవంతులు కూడా అవుతారు. కాబట్టి ఈ స్త్రీ మాటలు అంటే మీ భాగస్వామి యొక్క మాటల వల్ల మీరు కోటీశ్వరులు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తెలుసుకున్నారు కదా vrushaba rashivariki June 2, 3, 4 తారీఖులలో ఏం జరుగుతుంది, ఎలా ఉంది, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.